హలో క్రికెట్ లవర్స్, రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్ సీజన్ లో కోల్కతా నైట్ రైడర్స్ ఖచ్చితంగా ఈ నలుగురు ఆటగాళ్ళని వదిలేసే అవకాశాలు ఉన్నాయి. మొదటిగా వెంకటేష్ అయ్యర్. గతంలో ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు పెట్టి రిటైన్ చేసుకున్న ఈ ప్లేయర్ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ సీజన్ లో పూర్తిగా విఫలమయ్యాడు. పదకొండు మ్యాచ్ల్లో నూట ముప్పై తొమ్మిది స్ట్రైక్ రేట్ తో కేవలం నూట నలభై రెండు పరుగులు మాత్రమే చేశాడు. కాబట్టి కలకత్తా నైట్ రైడర్స్ ఈ ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల ప్లేయర్ ని వదిలేసి ఇద్దరు స్ట్రాంగ్ బ్యాటర్స్ ని టీమ్ కి తీసుకునే అవకాశం ఉంది. రెండవది క్వింటన్ డికాక్. ఈ సౌత్ ఆఫ్రికన్ బ్యాటర్ ఆడిన ఎనిమిది మ్యాచ్ల్లో నూట ఇరవై తొమ్మిది స్ట్రైక్ రేట్ తో కేవలం నూట యాభై రెండు పరుగులు మాత్రమే చేశాడు. కాబట్టి కలకత్తా నైట్ రైడర్స్ ఈ మూడు కోట్ల అరవై లక్షల ప్లేయర్ ని వదిలేసి టీమ్ కి మంచి హార్డ్ హిట్టింగ్ ఓపెనర్ ని చూసుకునే అవకాశం ఉంది. మూడవది ఎన్రిచ్ నోకియా. KKR ఈ ప్లేయర్ ని గత ఐపీఎల్ మెగా ఆక్షన్ లో ఆరు కోట్ల యాభై లక్షలు పెట్టి తీసుకున్నారు. కానీ పూర్తిగా విఫలమయ్యాడు. ఈ ఆరు కోట్ల యాభై లక్షలను ఉపయోగించుకొని వికెట్లు తీయగలిగే సామర్థ్యం ఉన్న ఒక బౌలర్ ని తెచ్చుకునే అవకాశం ఉంది. చివరిగా నాలుగవది మోయిన్ అలీ. ఆరు మ్యాచ్ల్లో ముప్పై ఐదు స్ట్రైక్ రేట్ తో కేవలం ఐదు పరుగులు మాత్రమే చేశాడు. కాబట్టి ఈ రెండు కోట్ల ప్లేయర్ ని వదిలేసి టీమ్ కి ఒక మంచి ఆల్రౌండర్ ని తీసుకునే అవకాశం ఉంది. ఇలాంటి మరెన్నో క్రికెట్ వీడియోస్ కోసం మన క్రికెట్ కింగ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.